Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్. ఇదైతే నవంబర్ 10th Monday రోజు మినీ వ్లాగ్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద పులిహోర అయితే చేశాను. పిల్లలు తినేశారు, స్నానం చేసి రెడీ అయిపోయింది స్కూల్కి. ఇప్పుడు పాప కోసం అయితే లంచ్ స్నాక్ అయితే ప్యాక్ చేస్తున్నాను. లంచ్లోకి అయితే పులిహోర పెట్టేశాను. ప్రోగ్రెస్ ఇచ్చారు పేరెంట్స్ మీటింగ్లో, సైన్ పెట్టి పంపించేశాను. ఇంకా రెడీ అయిపోయి పాప అయితే స్కూల్కి వెళ్తుంది. ఈరోజు మా బావకి బీ షిఫ్ట్ అనమాట. ఇంకా మా బావే తీసుకెళ్ళి దింపుతున్నారు. ఇంకా పాపనైతే వాళ్ళు వెళ్ళారు. నేనైతే ఇంట్లోకి వచ్చేసి ఇల్లంతా ఊడ్చేసి ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేసుకొని తల స్నానం చేసి వచ్చేసి పూజ అయితే చేసుకుంటున్నాను. పూలైతే కోసుకొని ఇంట్లో దీపం పెట్టేసుకొని బయట తులసమ్మ దగ్గర
కడ్డీలు అయితే వెలిగించాను. మూడవ కార్తీక సోమవారం పూజ కూడా చాలా బాగా అయితే జరిగింది. ఈరోజు అయితే మళ్ళీ కొత్తగా తులసి మొక్క పెడుతున్నాను. అక్కడ పూజ చేసుకోవడానికి కుదరట్లేదని చెప్పి ఉత్తరం డోర్ వైపు అయితే పెడుతున్నాము. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి కలిపి అయితే పెట్టుకుంటే మంచిదని చెప్పి అలా పెట్టామన్నమాట. నేను అత్తయ్య కుండీ అంతా మంచిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాము. ఈ దీపం పెట్టుకునేది అయితే అత్తయ్య అన్నవరంలో తెచ్చారు. క్యూట్గా చాలా బాగుంది. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను మా బావ అయితే టిఫిన్ కింద పులిహోర చేశాను కదా, తినేసి కాఫీ కూడా పెట్టించాను మా బావకైతే. మా చిన్న ఆయనకి అక్షరాభ్యాసం అయింది కదా, ఇప్పుడే అంగన్వాడీకి అలవాటు చేస్తున్నాము. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.